ఇలాంటి స్వేచ్ఛా దేశంలో జీవించడం మన అదృష్టం. స్వామి వివేకానంద గారు ఒకసారి విదేశీ పర్యటనలో ఉండగా, మీ దుస్తులు ఏంటి ఇలా ఉన్నాయి, ఇలా ఉంటే మిమ్మల్ని ఎలా గౌరవిస్తారు అని ఎవరో అడిగారు. దానికి సమాధానం ఇస్తూ ఆయన ఇలా అన్నారంట, మీ దేశంలో మనుషులు వేసుకునే దుస్తులను బట్టి గౌరవిస్తారేమో కానీ మా దేశంలో వ్యక్తిత్వాన్ని బట్టి గౌరవిస్తారు అని అన్నారు. ఇలా భారతదేశ రాజుల మంచితనాన్ని ఆసరాగా తీసుకున్న బ్రిటిష్ వారు వ్యాపారం కోసం అంటూ దేశానికి వచ్చి మనలను బానిసలుగా చేసుకుని దేశాన్ని 200 సంవత్సరాల పాటు పాలించారు. వారి పాలనలో దేశ ప్రజలు అష్ట కష్టాలు పడ్డారు. ఎదురు తిరిగితే భారతీయుల ప్రాణాలు తీయడానికి కూడా వెనుకాడలేదు. అలాంటి సమయంలో ప్రాణం ముఖ్యమా దేశం ముఖ్యమా అనే ప్రశ్న వచ్చినప్పుడు ప్రాణం కంటే దేశమే ముఖ్యం అంటూ స్వాతంత్ర ఉద్యమం మొదలుపెట్టిన ఎందరో మహానుభావుల వలనే మనకి ఈ రోజున స్వాతంత్రం వచ్చింది. భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు వంటి వారు ప్రాణాలు కూడా కోల్పోయారు. హింసతో స్వాతంత్రం సాధ్యం కాదు అని మహాత్మా గాంధీ అహింసా మార్గంలో ఉద్యమం మొదలుపెట్టారు. ఉప్పు సత్యాగ్రహం, విదేశీ వస్తువుల బహిష్కరణ, సహాయ నిరాకరణ వంటి ఉద్యమాల ద్వారా బ్రిటిష్ వారిని ఎదిరించారు. అల్లూరి సీతారామరాజు, చంద్రశేఖర్ ఆజాద్, సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ ఇంకా ఎందరో మంది స్వాతంత్ర పోరాట ఫలితం మన స్వాతంత్రం.
माता गापते हैं रे वो।
మన కోసం, మన స్వేచ్ఛ కోసం ప్రాణాలను కూడా లెక్క చేయకుండా పోరాడిన వారిని ఈ ఒక్క రోజు గుర్తు చేసుకోవడం కాదు, వారి పోరాట స్ఫూర్తితో మన దేశాన్ని, ఈ స్వతంత్ర భరతమాతను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పెట్టుకుందాం.
हीरा माता गापते हैं मेरा।
మనం తినే ఒక్క మెతుకు ఎంతో మంది త్యాగ ఫలితం అని గుర్తుంచుకోవాలి.
कौन जलियाना है टीचर का टीचर।
ఆగస్ట్ 15, జనవరి 26కి వారిని గుర్తు చేసుకోవడం కాదు, మనం చేయాల్సిన పని మన దేశాన్ని అభివృద్ధి చేస్తూ ప్రపంచ దేశాల్లో ముందుకు తీసుకెళ్లడం మనం వారికి ఇచ్చే ఘనమైన నివాళి.
सही को।
కాబట్టి ఈ ఒక్క రోజు కాకుండా వారి పోరాట స్ఫూర్తి నిరంతరం మన గుండెల్లో ఉండాలి అని ఆకాంక్షిస్తూ జై హింద్.
ए शेष पड़ता है।